హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. చిన్న చేపలతో ఫ్రై టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుద్ది. ఒకసారి ట్రై చేయండి. అలా చేపలు నీట్గా కడుక్కొని దాంట్లో పసుపు, కారం తగినంత, అల్లం వెల్లిగడ్డ పేస్టు అల్లం వెల్లిగడ్డ పేస్టు తగినంత సాల్టు, గోధుమ పిండి తగినంత, మనం తీసుకున్న చేపలను బట్టి బియ్యపిండి మనకి ఎంత సరిపడితే అంత, ధనియాల పొడి, కొత్తిమీర, అంతే అండి. బాగా వాటరు పోసుకోవద్దు, ముందు మిక్స్ చేసుకోవాలి. వాటర్ లేకుండా మిక్స్ చేసుకొని మనం వాటరు మనకి ఎంతగా పడుద్దో అంత చల్లుకోవాలి, పోసుకోవద్దు. చల్లుకుంటా కలుపుకోవాలి. మళ్ళీ వాటర్ ఎక్కువైతే బాగోదు. అట్లా గ్లాస్తో కొన్ని కొన్ని వాటర్ తీసుకుని అట్లా చల్లుకుంటా అట్లా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైతే మళ్ళీ అంతా చెడిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. అలా పెట్టుకొని ఒక గంట సేపు అలా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక గంట మూత పెట్టుకొని పక్కకు పెట్టి ఆయిల్ గంట తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకు సరిపడే డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది. మళ్ళీ దాని తర్వాత మనం దేంట్లోనే చికెన్లో మటన్లో వేసుకోవచ్చండి. అలా మనం మిరపకాయ బజ్జీలు వేసుకున్నట్లు అలా వేసుకోవాలండి. ఆయిల్ ఏం ఖరాబ్ కాదు, బాగానే ఉంటుంది. ఒక దాంట్లోకి తీసి పెట్టుకొని మటన్లో, చికెన్లో, చేపలో దేంట్లోనే వేసుకోవచ్చండి. ఆయిల్ కలర్ కూడా చేంజ్ కాదు, ఎట్ట వేసినా అట్లనే ఉంటుంది, ఏమి అంటుకోదు, ఖరాబ్ కాదు. అలా అన్నీ వేసుకోవాలండి లైన్గా. మరి పెద్ద మంట పెట్టద్దు, చిన్న మంట పెట్టద్దు, మీడియంలో వేయించుకోవాలి. మీడియంలో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలా వేసిన తర్వాత వెంటనే మనం కలుపుకోవద్దు, పిండి విడిపోతుంది. కాసేపు అయిన తర్వాత అలా తిప్పుకోవాలన్నీ. వేసిన వెంటనే తిప్పితే ఏమైందంటే దాంట్లో అంటుకున్న క్రీమీ అంతా నూనెలో అంతా మిక్స్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత పెట్టుకోవాలి. కొంచెం టైం పట్టుద్దండి ఫ్రైకి, వెంటనే కాదు. మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అలా అయినా కూడా అట్లా అయ్యేటప్పుడు కూడా ఇంకా వేయించుకోవాలండి. ఇంకా బాగా తిక్కు ఎర్రగా ఉండాలి. బాగా తిక్కు అయిన దాకా కలరు అలాగే వేయించుకుంటూ ఉండాలి. అలా రావాలండి కలరు, గోల్డెన్ కలర్లో రావాలి. అప్పుడు తీసి అన్నీ పక్కకు పెట్టుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్ద ఫిష్ కంటే చిన్న ఫిష్లే బాగా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి అలానే నూనెలో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా దాంట్లోనే వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. అలాగే అంతా అలా తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకొని మనము నిమ్మకాయ పిండుకొని తినడమేనండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద ఫిష్ల కంటే ఈ చిన్న ఫిష్లే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks అండి.